ప్రస్తుతం ఎక్కడ చూసినా పుష్ప మేనియా కొనసాగుతుంది. ఐకాన్ స్టార్ Allu Arjun హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ Sukumar తెరకెక్కించిన పాన్ ఇండియా చిత్రం Pushpa 2. ఈ మూవీ డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతుంది. ఈ సినిమా కోసం Worldwide గా సినీ ప్రేక్షకులు ఉత్కంఠగా వేచి చూస్తున్నారు. ఈ సినిమా విడుదలకు ముందుగా వచ్చిన పలు అప్డేట్లు సినిమాపై భారీ అంచనాలను క్రియేట్ చేశాయి. ఈ సినిమా ట్రైలర్, ఐటెం సాంగ్కు వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు. Pushpa 2 ట్రైలర్ కేవలం 16 గంటల్లో 40 మిలియన్ల వ్యూస్ సంపాదించుకుని నయా రికార్డును క్రియేట్ చేసింది. ఇక Pushpa 2 సినిమా ప్రపంచవ్యాప్తంగా 11,500 స్క్రీన్లలో రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఇండియాలోనే 6,500, ఓవర్సీస్లో 500 స్క్రీన్లలో విడుదలకు సిద్ధమైంది. ఇది ఇండియా చరిత్రలోనే అత్యధిక స్క్రీన్లలో విడుదలవుతున్న సినిమాగా Pushpa 2 రికార్డు క్రియేట్ చేసింది. ఈ భారీ స్థాయిలో విడుదలవుతున్న ఈ సినిమాకు భారీ స్థాయిలోనే ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉంది. Pushpa 2 సినిమా విదేశాలలో కూడా తన మార్కును క్రియేట్ చేసింది. ఓవర్సీస్లో అత్యధిక వేగంగా 50,000 టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది Allu Arjun Pushpa 2. ఇక పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతున్న Pushpa 2 ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ఇప్పటికే పలు రికార్డ్స్ క్రియేట్ చేసింది. అత్యధిక వేగంగా బుక్ my షోలో 1 మిలియన్ టికెట్లు అమ్ముడుపోయిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. ఇలా అడ్వాన్స్ బుకింగ్లలో 50 కోట్లు వసూలు చేసినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే కల్కి 2898 AD, Baahubali 2 the conclusion, KGF chapter 2 వంటి సినిమాల రికార్డులు బ్రేక్ అయినట్లు తెలుస్తుంది. విడుదలకు ముందు రోజే ఇలా ఉంటే విడుదల తర్వాత పుష్పగాడి హవా ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ట్రేడ్ వర్గాల ప్రకారం Pushpa 2 మూవీ తొలి రోజు 300 కోట్ల కలెక్షన్లను వసూలు చేసే అవకాశం ఉందని భావిస్తున్నారు.